పల్నాడు జిల్లా నరసరావుపేటలో తమ షాపుకు తమకు ఎటువంటి సంబంధం లేకపోయినా అకారణంగా కొందరు మీడియా వాళ్ళు 30 సంవత్సరాలు A1 chicken centre షాపును వీడియో తీసి ఆ షాపు వల్లనే నరసరావుపేటలో బర్డ్ ఫ్లూ వ్యాపించినట్లు కొన్ని వార్తలు రావడంతో తమ షాపు యొక్క గుడ్ will దెబ్బతిన్నదని, నరసరావుపేటలో ఇప్పుడు A1 chicken shop లో కొంటే బర్డ్ ఫ్లూ వ్యాపిస్తుందంటూ పుకార్లు మొదలయ్యాయని, వేరే షాప్ లో చికెన్ కొంటే తమ షాపుల్లో కొన్నట్లు చిత్రీకరించారని, దీనివల్ల తమ ప్రతిష్ట దెబ్బతిన్నదని, తమకు ఆత్మహత్య శరణమని చట్టాల మీద గౌరవంతో నరసరావుపేట 1 టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన A1 chicken shop యజమాని ఈదర అమర్నాథ్.
ఈదర అమర్నాథ్ అండి. A1 chicken shop అనే బిజినెస్ పెట్టిన చికెన్ సెంటర్గా బిజినెస్ నడుపుతున్నాను. గత 30 సంవత్సరాల నుంచి మంచి పేరు ప్రఖ్యాతులతో నా షాప్ నడుస్తూ ఉంది. పట్టణంలో కానీ నలుమూలల గ్రామాల్లో కానీ మా షాప్ అంటే ఒక అభిమానం ఉంది. మా షాప్ పరిశుభ్రతకి శుభ్రతకి మంచి పేరండి. మరి మాకు ఎలాంటి సంబంధం లేకుండా బర్డ్ ఫ్లూలో అమ్మాయి చనిపోయిందని చెప్పేసి మా షాపును ఫోటో పెట్టేసి మరి లైవ్ చేశారు. మీడియా మిత్రులు అంటే మీడియా అంటే మాకు చాలా అభిమానం, గౌరవం. మరి ఎన్టీవీ వాళ్ళు, ఆర్టీవీ వాళ్ళు మరి మా మీద ఎందుకు కక్ష కట్టారో, ఎందుకు ఇది చేశారో మాకు అర్థం కావట్లేదు. మా వ్యాపార పరంగా, స్నేహితుల పరంగా, కుటుంబ పరంగా కూడా మాకు పరువు పోయింది. బిజినెస్ కూడా మందగించిపోయింది. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న పల్లెటూళ్ళ తిరునాళ్ళ సందర్భంగా మాకు బిజినెస్ బాగా ఉంటుంది, బాగా నష్టపోయాం. కానీ మనం మా పేరునే లైవ్లోకి ఎందుకు తీసుకురావాల్సింది అర్థం కావట్లేదు. ఆ చికెన్ తీసుకెళ్ళిన వాళ్ళు మా షాపులో నుంచి తీసుకెళ్ళలేదు. మా షాపులో అన్నీ చూసుకొనే మేము చెక్ చేసుకొని మేము వ్యాపారం చేస్తూ ఉన్నాం. కనుక మా మీద ఎందుకు ఈ కక్ష కట్టారో ఎన్టీవీ వాళ్ళను, ఆర్టీఏ టీవీ వాళ్ళు, మరి వాళ్ళని మేము ఏం చేసామో అర్థం కావట్లేదు. దీని వెనక ఎవరుండి ఏం చేయించారో అర్థం కావట్లేదు. మాకు సంఘంలో కానీ సమాజంలో కానీ వ్యాపారంగా పరువు పోయింది, వ్యాపారంగా కూడా నష్టపోయాం. దీనికి మళ్ళీ వాళ్ళు చెల్లించుకోక తప్పదని మనం చేస్తూ ఉన్నాను. మాకు కలిగినటువంటి ఈ యొక్క ఇబ్బందికి నా పేరు ఏదర్ అమర్నాథ్ అండి. మాది A1 chicken shop. గత నెల 16వ తేదీన ఒక పాప చనిపోయిందని చెప్పేసి లైవ్లో న్యూస్ ఇచ్చారు. అది బర్డ్ ఫ్లూ వల్ల చనిపోయిందని చెప్పి ఏదో వార్తల వల్ల వచ్చింది, ఏదో టెస్టుల వల్ల వచ్చిందని చెప్పి తెలియజేశారు. దాంట్లో మా చికెన్ షాప్ పేరు A1 chicken shop, మా షాప్ పేరు పెట్టారు. కానీ ఆ పాప వాళ్ళు మా షాప్లో చికెన్ తీసుకెళ్ళలేదు. వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు. మరి మీడియా అంటే మాకు చాలా అభిమానం, గౌరవం ఉంది. మరి ఎన్టీవీ వాళ్ళు, ఆర్టీఏ న్యూస్ వాళ్ళు మరి వాళ్ళు మా మీద ఎందుకు కక్ష కట్టారో, దాని వెనక ఎవరు ఏ ప్రోద్బలంతో మా మీద ఇచ్చేసారో అర్థం కావట్లేదు. మా షాప్కి ఆ బర్డ్ ఫ్లూతో చనిపోయిన అమ్మాయికి మాకు ఎలాంటి సంబంధం లేదు. మా షాప్ చాలా పెద్ద షాపు, మేము పరిశుభ్రంగా ఉంటాం, మంచి కోళ్ళే తీసుకొచ్చుకుని వ్యాపారం చేస్తాం. ఈ కోళ్ళ వ్యాపారంలో 30 సంవత్సరాల అనుభవం ఉంది.
మా పట్టణంలో కానీ చుట్టూ మారుమూల ప్రాంతాల్లో కూడా A1 chicken shop అంటే ఒక బ్రాండ్ అండి. ఈ బ్రాండ్ మీద అపనింద వేసి ముద్ర వేయాలని చెప్పేసి ఈ ఎన్టీవీ వాళ్ళు, ఆర్టీవీ వాళ్ళు వెనక వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళు మా మీద ఈ బురద జల్లారు. మా చికెన్ షాపు, మా A1 chicken shop అంటే ఒక బ్రాండ్ అండి. ఈ బ్రాండ్ని తుడిపేయటం ఎన్టీవీ కానీ ఆర్టీవీ వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు. కానీ ఈ సందర్భంగా మమ్మల్ని ఈ విధంగా చేసి ఫోటోలు తీసుకొని, ఆ ఫోటోలు ఎందుకు తీసుకున్నారో కూడా మాకు తెలియదు. ఫోటోలు తీసుకొని లైవ్లో వేసి A1 chicken shop bird flu అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది ఎన్టీవీ వాళ్ళు, ఆర్టీవీ వాళ్ళు. మేము దీనివల్ల మా బంధువుల్లో కానీ కస్టమర్స్లో కానీ మాకు బాగా చెడ్డ పేరు వచ్చింది. వాళ్ళు మా ఫోన్ చేసి మాట్లాడుతుంటే మాకు ఆత్మహత్య చేసుకుందాం అన్నంత పరిస్థితి కలిగింది. అప్పుడు ఆ టైంలో మన వన్ టౌన్ సే చరణ్ గారు, మీరు ఏం బాధపడొద్దు, తగిన పరిష్కారం దొరుకుతుంది, కంప్లైంట్ ఇవ్వండి అంటే మేము కంప్లైంట్ ఇచ్చాము. వన్ టౌన్లో కూడా మీడియా సోదరుల్లో కూడా మాకు మంచి గౌరవ అభిప్రాయం ఉంది. మరి ఎన్టీవీ వాళ్ళు ఏం చేశారో, మరి ఎందుకు మా మీద ఇంత కక్ష కట్టారో కూడా తెలీదు. మరి అలాగే ఆ పాప, చనిపోయిన పాప వాళ్ళ నాన్న ఫోన్లో మాతో మాట్లాడాడు. ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఆయన మాట్లాడాడు. కనుక మీరు మా యందు దయ ఉంచి ఈ ఒక్కటి వినవలసిందిగా కోరుతున్నాను.
అవునండి.
అబ్బాయి, నా పేరు అమర్నాథ్ అయ్యా, రాము వాళ్ళ తమ్ముడువేగా?
అవునండి.
ఇదే అమ్మాయి, ఇది చికెన్ ఉంది కదా, అమ్మాయి చికెన్ చనిపోయిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కదా, ఆ చికెన్ ఎక్కడ తీసుకొచ్చారు?
ఆ! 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 ఈడ పాల కేంద్రం దగ్గరండి.
పాల కేంద్రం దగ్గర అంటే ఏ షాప్ అది?
ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడు.
ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడ్.
పా ఆ! పాల కేంద్రం
మరి A1 chicken shop అని చూపిస్తున్నారు ఈ ఫోటో.
అదే మాకు తెలియదు మరి.
A1 chicken షాప్లో తేలేదుగా మీరు?
ఆహా! కాదు.
పాల కేంద్రం కాడ తీసుకొచ్చింది.
పాల కేంద్రం.
ఊరెళ్ళామంటగా?
నేను నిద్రగానే వచ్చామండి మా.
సరే సరే, అయింది. రేపే ఊళ్ళోకి వచ్చినప్పుడు ఒకసారి ఫోన్. కనుక ఆ పిల్ల వాళ్ళ ఫాదరు మాట్లాడిన మాటలు మీరంతా విన్నారు. మరి ఎన్టీవీ వాళ్ళు, ఆర్టీవీ వాళ్ళు మా మీద ఎందుకు ఈ కక్ష కట్టారో ఇది మాత్రం మాకు తేలాలి. మరి వీళ్ళ వెనక ఎవరుండి ఎవరి మాటలు నమ్మి మా షాప్ మీద దాడి చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇది కనుక తేలకపోతే మా కుటుంబం ఆత్మహత్య శరణం అవుతుంది. కేవలం ఎన్టీవీ వాళ్ళు, ఆర్టీవీ వాళ్ళతోనే మాకు బాగా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఎందుకు చేశారు ఇది తేలాలి. పరువు నష్టం బాగా జరిగింది, వ్యాపార పరంగా నష్టం జరిగింది, కుటుంబ పరంగా నష్టం జరిగింది. కాబట్టి మీడియా సోదరులు మా ఎందుకు దయించి మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నానండి.
ఇప్పుడు పోలీసులు కంప్లైంట్ పెట్టారు కదా, ఏమన్నారు?
పోలీసులు కంప్లైంట్లు పెడితే వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు. తర్వాత కోర్టుకు కూడా మీరు కోర్టుకు పెట్టండి, మేము కోర్టుకు కూడా సప్లై లెటర్ ఇస్తామన్నారు. కోర్టులో పరువు నష్ట దావా కింద మేము వెళ్తామండి. మాకు మీడియా సోదరులు అనుకూలించవలసిందిగా కోరుతున్నాం.